ఘోరంగా మారిన హౌస్మేట్స్ పరిస్థితి. ఆఖరికి తిండి తిప్పలు లేకుండా బిగ్ బాస్ అయితే చేసి పాడేశారు. ఇక కడుపు కాల్చడంతో ఆఖరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి మారిపోయారు. ఇక్కడ నిఖిల్కి అయితే విపరీతమైన తలనొప్పి, అలానే కాస్త నీరసంగా కూడా కనిపించాడు. ఇక అది చూసి అవినాష్ అయితే ఒరే నీకేమైనా హెల్ప్ కావాలంటే చెప్పు అంటే, ఒరే నాకు బాగా తలనొప్పిగా ఉందిరా, కాస్త తల నొక్కుతావా అని అడగడంతో ఇక అవినాష్ అయితే ఎందుకురా అన్నీ ఆలోచిస్తూ నీ తలపాడు చేసుకుంటావు, రిలీఫ్గా ఉండొచ్చు కదా అని అంటూ మసాజ్ చేస్తూ ఉంటాడు. మరొక వైపు ప్రేరణ అయితే పడుకొని ఉంటుంది. ఇక రోహిణి అయితే బిగ్ బాస్ మాకు చాలా ఆకలిగా ఉంది, బిగ్ బాస్ టాస్క్ని త్వరగా కంప్లీట్ చేయండి అని అడుగుతూ ఉంటుంది. యశ్విని అయితే అసలు నిఖిల్తో చాలా దూరంగా ఉండడం వల్ల తను గత 3 రోజులుగా చాలా డల్గా కనిపిస్తూ ఉంటుంది. అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ అయితే విష్ణుప్రియని నవ్వించమని టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. ఈ టాస్క్లో విష్ణు పాస్ అయితేనే కిచెన్ టైమర్ 2 అవర్స్ పెంచడం జరుగుతుంది, లేదంటే ఆ కిచెన్ టైమర్ అలానే జీరోలో ఉంటుంది. ఇక కిచెన్ టైమర్ జీరోలో కావడంతో మార్నింగ్ నుండి వీళ్ళేమీ ఫుడ్ సరిగ్గా వండుకొని తినలేదు.